నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంతా ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Good morning, great morning and happy morning. ఇదేం సార్ మార్నింగ్ మార్నింగ్ అనకపోతే ఈవినింగ్ అంటారా? ఎప్పుడైనా సరే నువ్వు ఎప్పుడు లేస్తే అప్పుడు మార్నింగ్ కదా. నువ్వు 12 గంటలకు లేస్తున్నావు, అప్పుడే నీకు మార్నింగ్. మేము ఎప్పుడో లేస్తాం 5 గంటలకి, 4:56 గోల్డెన్ టైం స్టార్ట్ now అంటాం కదా. సో అందుకే గోల్డెన్ టైం స్టార్ట్ now. ఇప్పుడు నేను ఒకటే డైలాగ్ చెప్తాను, మీ జీవితంలో నీకు అన్నీ బాగున్నప్పుడు దాన్ని గోల్డెన్ టైం అంటారు. నీకు ఎప్పుడు అన్ని ఉల్టా జరుగుతుంది అనుకో, బ్యాడ్ టైం అంటారు. బ్యాడ్ టైం ఉన్నప్పుడు ఎవరు రాడు తెలుసా. గుడ్ టైం ఉన్నప్పుడు గోల్డెన్ టైం అందరు అన్నా బంగారు కండ రత్నాలు నేను వస్తున్నా పిలవకుండా వస్తుంటారు. దీన్నే మనీ పవర్ అంటారు. ఓకేనా?
ఎస్.
అలానే మీ జీవితంలో కూడా ప్రతిది కూడా కనెక్ట్ కావడం అనేది దీంతోటే జరుగుతుంది, అంతేగా. సో అందుకోసం మీ గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి, వినండి, కనండి, అనండి, కామెంట్ చేయండి అన్న, లైక్ చేయండి అన్న. మీకోసం అన్న నేను లైక్ అయిపోయాను యూనివర్సిటీకి, వా అంటున్నాను కదా, అందుకోసమే. సో మీరు చేయండి, మీరు కూడా అనుభవించండి. ఓకే ఓకే రైట్, సూపర్ కోట రమాదేవి గారు, ఏంటి ఈరోజు విశేషం?
లక్కీ మొబైల్ నెంబర్లో మనం జనరల్గా వాడే మొబైల్ నెంబర్లో ఒక నెంబరు ఎన్నిసార్లు రిపీట్ కాకూడదు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ 2 ఉందనుకోండి, అది ఎన్నిసార్లు రిపీట్ కాకూడదు, అట్లా చెప్పండి.
వావ్. ఓ అసే విషయం ఏంటంటే, నేను రాకముందు మొబైల్ నంబరు, నేను వచ్చిన తర్వాత మొబైల్ నంబరు మొత్తం చరిత్రనే మారిపోయింది.
<laughs> అవును, మొత్తము.
ఎందుకంటే ఒకప్పుడు చాలామంది మొబైల్ నంబర్ అంటే 1 1 1 1 1 1 ఏదో కోచింగ్ సెంటర్లు నారాయణ శ్రీచంద్ర 1 1 1 1 1 అలా ఉన్నట్టుంది ఇది.
అవును, ఫ్యాన్సీ నెంబర్స్ ఉండేవి,
2 2 2 2 3 3 3 4 4 ఏంది ఇది?
ర్యాంకులు.
ర్యాంకులు? ఇవి నంబర్ రా ఓవర్ 9. అవి ర్యాంకులు, ఇవి నంబర్లు. అవి ఈ సంవత్సరంలో లైఫ్లో ఒకేసారి ఇట్లా 1 1 1 1 2 2 2 2 3 3 3 4 4 ఇలా అవి ర్యాంకులు నాన్న, అవి ర్యాంకులు. ఇది మొబైల్ నెంబర్, నీ జీవితానికి కనెక్ట్ అయ్యే నంబర్. ఏదైనామ్మా మనకు ఒక సంస్కృతి ఉంది, అతి సర్వత్రా వర్జ్యతే, too much in is very danger. అందుకోసం అతి ఎప్పుడైనా ఒక గులాబ్ జామ్ తింటావు, 2 తింటావు, మూడోది అమ్మా దండ పెడతా తల్లి అంటావా లేదా?
అవును.
ఏదైనా అంతే, మైసూర్ బోండా అయినా అంతే, ఏదైనా నీకు ఇష్టమైనా ఏదైనా అంతే, వెజిటేరియన్ నాన్ వెజ్ ఎక్కువ ఏది జీర్ణించుకోలేదు లైఫ్. అందుకోసమే ఎక్కువగా ఉండేది ఎప్పుడైనా అనర్థమే అనేది సైన్స్ చెప్తుంది, స్పిరిచువాలిటీ చెప్తుంది. ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఈ దెబ్బతో చాలామందికి అర్థమైపోయింది, ఆల్రెడీ సగం అర్థమైపోయింది ఇప్పటికే. చాలామంది నా దగ్గరికి వస్తున్నారు. అంటే నేను వాళ్ళ పేర్లు చెప్పలేను కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి చాలామంది వస్తున్నారు. ఇప్పుడు నేను కొన్ని కొన్ని విషయాలు చెప్తాను చూడండి, కొన్ని విషయాలు చెప్తాను. ఇప్పుడు ఏ మొబైల్ నెంబర్లో అయినా సరే ఒకటనేది ఒక్కసారి ఉంటే అద్భుతం, మహా అద్భుతం. సరే రెండుసార్లు ఉన్నా పోయేదేం లేదు, బాగా పనిచేస్తుంది. మూడోసారి వచ్చింది అనుకోండి, నాలాగా మూడు నామాలు అనుకోకండి, ఇది కాదు. ఇప్పుడు ఈ numerology కి మరియు ఈ లా ఆఫ్ అట్రాక్షన్కి కొంచెం తేడా ఉంది. న్యూమరాలజిస్టులు లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుంటే చాలా ఈజీ, వాళ్ళు బాగా చెప్పగలుగుతారు. కానీ లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పే వాళ్ళందరూ న్యూమరాలజిస్టులు కాదు. Note this point. ఎవరో అంటే ఈ వీడియోలో ఎందుకు చెప్తున్నా అంటే, సొంతగా మా ఇంట్లోనే నేను ఇంత ఫేమస్ న్యూమరాలజిస్ట్ అన్నా, మా చుట్టాల్లో ఒక ఆయన దాదాపుగా నేను పేర్లు చెప్పలేను కానీ ఏం చేశారంటే ఒక 20-30 లక్షల కారు తీసేసుకొని నా ఎంబడబడి ఏమంటారంటే, అయ్యో ఆమె మేడం గారు చెప్పారు కదా అసలు ఇట్లా 5 5 5 ఉంటే బాగా అన్నారు అని అంటే, 5 5 5 5 ఉంటే వా అనుడు కాదు, అది బావు బావు అని కిందకోవడే. అంటే నేను చెప్పింది పట్టించుకోలేదు. కానీ law of attraction, angel numbers అని చెప్పగానే ఈ మధ్యకాలంలో వెహికల్ నెంబర్లు కానీ మొబైల్ నెంబర్ ఇట్లా తీసుకుంటున్నారు. ఇది ఎక్కడ కూడా మంచిది కాదు, కాదు, కాదు. అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం చెప్తున్నా. ఇప్పుడు ఏంటంటే నీకు ఒక విషయం చెప్తాను, ఒక్కటే విషయం చెప్తాను. అంటే ఇంకా ఇది 1,60,000 2 లక్షలు కట్టిన వాళ్ళకి ఇది సీక్రెట్. ఒకటి ఒక్కసారి ఉంటే 50% ఎనర్జీ, ఇంకొకసారి ఉంటే 50, మొత్తం 100 అయింది, 100 అయింది కదా. మూడోసారి వచ్చింది అనుకోండి, మూడోసారి వచ్చింది అనుకోండి, మీ ఇది ఒక్క ఫార్ములా చెప్తా, అన్నిటికీ ఇట్లా ఉండదు, వేరే వేరే కాంబినేషన్ ఉంటాయి, అన్ని రహస్యాలు అడ్వాన్స్ వేదిక. ఇప్పుడు 100% ఉంది కదా ఇక్కడ, మళ్ళీ ఒకటి వచ్చింది అనుకోండి, అందరూ ఏమనుకుంటారంటే 150 అవుతుంది. అక్కడే పప్పులో కాదు కాదు, అన్నిట్లో కాలేచావు, అది -50.
అయ్యో.
అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్, అర్థమైందా ఇప్పుడు? నాన్న నాకు నేనుగా తీసేసుకుంటాము, అందుకోసమే చెప్తున్నా. ఇక్కడ 20 సంవత్సరాలు ఇక్కడ ఏం చేశాము,
రీసెర్చ్.
దంచాము, బండెలన్నీ దంచి రత్నాలు బయటకు తీసాము. ఇది ఎవరు చెప్పడు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ నేను చెప్పానుగా, మళ్ళీ కాపీ పేస్ట్. ఇప్పుడు ఒక్కటే ఒక్కసారి వస్తే 50 అనే పర్సెంట్ అనేది ఎవడని చెప్పిండు ఇప్పటి వరకు మళ్ళీ చెప్పరు.
లేదు లేదు.
ఇప్పుడు నేను చెప్పాను మళ్ళీ మొదలవుతుంది ఇది మళ్ళీ కొత్తగా. సో అందుకోసమే ఒక నంబర్ 2 సార్లు వచ్చింది ఓకే ఓకే, అర్థమైందా? మూడోసారి వచ్చిందా గో బ్యాక్.
ఇప్పుడు ఒక నెంబర్కి 50% చెప్పారు కదా, సెకండ్ నెంబర్కి 100% చెప్పేస్తారేమో.
మరి మూడో దానికి 150 అనుకుంటాడు.
150.
కానీ ఏమవుతుంది తెలుసా, ఇక్కడ ఇదిగో 100 వచ్చిందండి పర్సెంటేజ్ ఈ రెండింటికి. మూడోది వచ్చింది కదా, మూడోది వచ్చింది కదా, ఈ మూడోది వస్తే -50 ఎంత అవుద్ది?
50.
కథ అయిపోయిందా? ఊరుకుండలేనే అమ్మ అని కొండ నాలుగుకు మందెత్తే ఉన్న నాలుగు ఊడిపోయిందట. మళ్ళీ చెప్తా సామెత, మా అమ్మ చెప్పిందమ్మో ఇవన్నీ. కొండ నాలుక కంటే చిన్న నాలుక బిడ్డ, చిన్న నాలుకకు మందేసిన ఉన్న నాలుక ఊడిపోయి అబా జబ దబ దబ అబజ బదబ అది కథ. అమ్మా ఇవి ఒకటికే మరి రెండు, అరే జర రెండు రెండు గురించి మాట్లాడతా జరాగు, ఇప్పుడే కాదు, ఇప్పుడు అర్థమైంది సబ్జెక్ట్. ఇట్లా కొన్ని ఉన్నాయి ఇక్కడ. అసలు కొన్ని నంబర్లు ఇంకా మామూలుగా కాదు. కొన్ని ఏం చేస్తున్నారంటే ఇదిగోండి 2 2 2 నీ పని అంతే ఉండు.
222.
ఇది ఎమోషనల్. ఆల్రెడీ 2 నంబర్ అంటే ఎమోషనల్, మూను చంద్రుడు, అందులో 2 ఓకే. మూడోది వచ్చిందా ఓర్ నాయన నీ ఎమోషనల్ పాడుగాను మామూలు ఉండదు నీకు. నీకు కొంచెం ఇలా గోరికి దెబ్బ, అయ్యో అయిపోయింది. ఇది ఎమోషనల్ నీ లైఫ్లో ఓవర్ ఎమోషనల్, తట్టుకోలేవు అసలు, సునామీ వస్తుంది మీ లైఫ్లో. అందుకోసం రెండ్లు ఎక్కువగా, అంటే 2 కన్నా ఎక్కువగా నీకు 3లు 4లు, ఇంకా 2 2 2 ఏం రా నీ 2 నీ జీవితంలో, అది ఎక్కడ పెట్టమంటావు ఇవన్నీ 2 2 2, ఇంకా ఇంకొక ఆయనకి 5 2 2 2 2 2. అందుకోసం జనసేన పార్టీకి అంతకుముందు చెప్పాను నేను 5 సంవత్సరాల క్రితం, ఇప్పుడు ఆ నంబర్ కనిపించలే, మార్చేసుకున్నట్టున్నారు యూట్యూబ్లో చూసి. చూసారా, నంబర్ మారితే లైఫ్ మారుతుంది. సో అట్లా ఈ విధంగా మీరు తీసుకునే దీనివల్ల ఏమవుతుందంటే ఒకటి ఒక్కసారి 2 సార్లు ఉంటే మంచిది. మూడోసారి వస్తే రవి అంటే 1 అంటే రవి కదా, ఇది చెడి నెగిటివ్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
2 2 సార్లు ఉన్నా ఏం కాదు. మూడోసారి వచ్చింది అనుకోండి చంద్రుడు నెగిటివ్లోకి వెళ్ళిపోతాడు. 3 సార్ల కన్నా ఎక్కువ అయిపోయింది కదా మళ్ళీ. అంటే ఈ ఫార్ములా అని చెప్తలేను మళ్ళీ. 1 ఎన్నిసార్లు ఉండాలి, 2 ఎన్నిసార్లు ఉండాలి, 3 ఎన్నిసార్లు ఉండాలి నా క్లయింట్స్కే చెప్తాను నేను. మళ్ళా ఇక్కడ 2 సార్లు రావాలన్నా ఒకసారి కావాలని కాదు, మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఏది ఎక్కడ ఎంత మోతాదు వేయన్నా అంతే మోతాదు వేయాలి. 3 సార్లు 3 వచ్చింది అనుకోండి, గురువుకు నెగిటివ్ అయిపోతుంది నీకు. అంటే గురువుకు కాదు, నీకు నెగిటివ్ గురువు ఇక. అర్థమైందా? ఈ విధంగా నంబర్లు అన్నీ 4 4 4 అని 4 4 4 మామూలుగా ఉండదు. ఇది రాహు ఇంకా నెగిటివే నీకు. ఇంకా 5 5 5 అమ్మ బుధుడు ఇంకా నెగిటివ్ నెగిటివే, ఓకేనా. ఇంకా 6 6 6 ఇది మామూలుగా ఉండదు. ఇంకా నీకు ఎన్ని దీన్ని బయటకు చెప్పుకోవద్దు. ఇంకా ఇవన్నీ శుక్రుడు ఏం చేస్తాడో మీకు తెలుసు, ఇది నెగిటివ్ అయితే ఏం జరుగుతుందో మీకు తెలుసు ఆస్ట్రాలజీ న్యూమరాలజీ వాళ్ళకి. ఇంకా 7 అమ్మోయ్ 7 7 అని ఒక ఆయన వచ్చిండు బాబోయ్, ఇంక చెప్పకూడదు.
చెప్పకూడదు నేను, ఇంకా మామూలుగా ఉన్నది 7. ఇక 8 8 అని వస్తాడు ఒక ఆయన, 8 8 3 సార్లు. ఇంకా 9, 9 నంబర్ మామూలు కాదు. ఇంకా వద్దు నాన్న, ఇవన్నీ అనుభవించినాయి. ఎప్పుడైతే 3 సార్లు 4 సార్లు 5 సార్లు రిపీట్ అవుతుందో నీకు లైఫ్లో అవి నెగిటివ్ నెంబర్స్ క్రియేట్ అవుతాయి. ఇది 100%. మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు పోయేది ఏమి లేదు, సబ్జెక్ట్ మాత్రం నిజం, నిప్పులాంటి నిజం. ఈ విధంగా ఏవైతే మొబైల్ నెంబర్ ఉన్నాయో మీరందరూ ఒక మత్తులో ఉన్నారు, ఫ్యాన్సీ నెంబర్ అనే మత్తు. ఆ మత్తులో నుంచి బయటకు రండి. దానికి ఇంకా బిగ్ బాస్ నెంబర్స్ అని పెడుతున్నారు. బిగ్ బాస్ లేదు, తొక్కలేదు కూడా. అది కాదు, ఆ బిగ్ బాస్ షో వేరు, బిగ్ బాస్ నంబర్స్ వేరు. ఇవి కాదు, మీ లైఫ్ని బర్బాద్ చేస్తాయి, అష్టరిద్రలో పడగొడతాయి మిమ్మల్ని. మీరు అనుభవిస్తున్నారు తప్పకుండా, నాకు తెలుసు, ఎందుకంటే నేను అనుభవించిన కాబట్టి. ఏవైనా సరే 3 సార్లు 4 సార్లు రిపీట్ అవుతే మంచివి కావు. కానీ కొన్ని నంబర్లు కూడా 2 సార్లు వస్తే కూడా చాలా ప్రమాదం. అవి నేను చెప్పను, అవి నేను చెప్పనే చెప్పను. ఎందుకు చెప్పాలి? నువ్వు 1,60,000 కట్టావా నాకేమన్నా? నేను చెప్పను కాక చెప్పను, ఎందుకంటే నా క్లయింట్స్ చెప్పుకుంటా. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పకనే కట్టప్పలు బోల్డ్ మంది తయారయ్యారు. అందుకోసం నా బిజినెస్ డెవలప్ కావాలంటే నేను చెప్పను కాక చెప్పను, ఓకేనా? వా, ఇలాంటి సీక్రెట్స్ గురించి తెలుసుకోవాలంటే మీరు కంప్లీట్ ప్రొఫెషన్ నేర్చుకోవాల్సిందే. మీరు నాలాగా రిచ్ కావాలి, ఓకేనా? Right, all the best.
బాబా, మన దగ్గర numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల మనకు అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారము మనకు 10 గంటలు ఆన్లైన్లో జరుగుతాయి. ప్రతి నెల 1వ తారీఖు స్టార్ట్ అవుతుంది అడ్వాన్స్ వేదిక్ numerology. దాదాపు 2-3 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ ఉంటుంది మన ఆఫీస్లోనే. అది లిమిటెడ్ సీట్సే, ఓన్లీ ఒక 10 నుంచి 20 వరకే ఉంటాయి, ఎక్కువ మందికి అలౌడ్ ఉండదు. ఎందుకంటే 400 మంది స్టూడెంట్స్ ఉన్నారు మనకు వరల్డ్ వైడ్గా. కానీ అడ్వాన్స్ వేదిక్ numerology లో ఒక 30 మంది ఉంటారు అట్లా. సో అది ప్రతి నెల జరుగుతుంది. 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఆన్లైన్లో జరుగుతాయి. ఒక్కొక్కసారి 10 గంటలు ఒకే రోజులో కూడా చెప్పచ్చు, సండే రోజు ఎప్పుడైనా వీలుంటే.
ఓకే
3 నెలలకు 2 నెలలకు ఒకసారి advance Vedic numerology direct class ఉంటుంది.
ఓకే
ఇక నెక్స్ట్ అడ్వాన్స్ వేదిక్ numerology అయిన తర్వాత వేదిక్ పామిస్ట్రీ ఉంటుంది. numerology నేర్చుకున్న వాళ్ళు పామిస్ట్రీ కూడా చాలామంది నేర్చుకుంటున్నారు, అది కూడా అవసరం. అది 10వ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా 10 గంటలు.
okay okay. Money power master classes.
Money power master class కూడా 19వ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా 10 గంటలు.
ఓకే.
ఇవన్నీ కూడా మా దగ్గర నేర్చుకుంటే మీరు కూడా మా అలాగా చెప్పచ్చు.
And yoga classes Baba?
Yoga class ప్రతి ఎర్లీ మార్నింగ్ ఉంటాయి అన్నమాట. అవి నెలంతా ఉంటాయి. ఇవేమో 10 రోజులు 10 రోజులు 10 రోజులు లాగా ఉంటాయి, అవి నెలంతా ఉంటాయి.
ఓకే
రాబోయే రోజుల్లో ఆస్ట్రాలజీ వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. అవి సూపర్ కోడ్లో స్టార్ట్ చేస్తాం.
ఓకే
అంటే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి, ఏదో ఒకటి వాస్తు అయినా సరే, లేదంటే ఆస్ట్రాలజీ క్లాస్ అయినా సరే.
ఓకే. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా కావాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని కోర్స్ నేర్చుకుని కోటేశ్వర్లు అయిపోవచ్చు.
ఓకే ఓకే, దయచేసి ఏంటంటే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే అపాయింట్మెంట్ టైం, మిగతా టైంలో వాట్సాప్ చేయండి.
నమస్తే. ఓకే
ఇంకోటి ఏంటంటే ఏ దానికైనా ఏ సబ్జెక్ట్ అయినా no guarantee, no warranty, no return back money. ఎందుకంటే విలువైన సామాను ఇస్తాం కదా మేము, అలాంటి నమ్మకం ఉంటేనే రండి.
ఓకే.
నమ్మితే సొమ్ము, నమ్మకపోతే ఏందో మీకు అందరూ తెలుసు. ఓకేనా?
Okay okay.
Okay, thank you. Happy Bharat.